హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము బాగున్నాము. మీకు చెప్పాను కదండి మేము తిరుపతి వెళ్ళాము అనేసి. తిరుపతి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళే వారికి భక్తులకు స్వామివారి యొక్క దర్శన టికెట్ అన్నది ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి, అదేవిధంగా తిరుమల కొండపైన ఆఫ్లైన్లో యాభై రూపాయల రూమ్స్ కానివ్వండి, వంద రూపాయల రూమ్స్ కానివ్వండి, వెయ్యి రూపాయల వరకు రూమ్స్ ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి, దాంతోపాటు శ్రీవారి మెట్ల టైమింగ్స్ కానివ్వండి, అలు అలిపిరి మెట్లు కానీ మనం ఎక్కాలంటే వాటి యొక్క టైమింగ్స్ ఎలా ఏంటి అన్నది, మెట్లు టైమింగ్స్, ఇవి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకు స్వామివారి యొక్క దివ్య దర్శనం టికెట్ అన్నది ఎక్కడిస్తారు, ఏ విధంగా తీసుకోవాలో మనం ఈ వీడియో తెలుసుకుందామండి. హాయ్ అండి, ఇదిగోండి మనం ఇక్కడ లగేజ్ తీసుకొని వెళ్తున్నారు కదా, మనకు ఫ్రీ లగేజ్ ఇక్కడ నుంచి మనం పైనకి వెళ్ళాలంటే ఇక్కడనే లగేజ్ మొత్తం ఇక్కడ అలిపిరి దగ్గర ఫ్రీ లగేజ్ షిఫ్టింగ్ కోసం అలిపిరిలోనే మెట్ల మార్గంలోనే స్టార్ట్ దగ్గర లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. అక్కడనే లగేజ్ ఇచ్చి రసీదు తీసుకొని కొండపైకి వెళ్ళిన తర్వాత మెట్లు అన్నీ ఎక్కిన తర్వాత జిఎన్సి టోల్ టోల్ గేట్కి ముందుగానే మెట్లకు రైట్ సైడ్ ఫ్రీగానే మనకు మన లగేజ్ మనం తీసుకోవచ్చండి. దీనికోసం ఎలాంటి ఛార్జ్ డబ్బులు కలెక్ట్ చేయరు. మనం కొండపైకి వెళ్ళకముందే లగేజ్ వచ్చేసి ఉంటుందండి. మన లగేజ్ మనము రసీదు చూపించి లగేజ్ మన లగేజ్ మనం తీసుకోవచ్చు. చూడండి మేమైతే ఇలా స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ బయటనే మొత్తం ఇలా కుంకుమ, పసుపు, టెంకాయలు అన్నీ అమ్ముతూ ఉంటారండి. మెట్లు మొక్కుకుంటారు కదండి కొందరు, ప్రతి మెట్టుకు కుంకుమ పసుపు పెట్టేసి కర్పూరం హారతి ఇస్తామనేసి వాళ్ళ కోసం అలా అందరికీ అక్కడ అమ్ముతూ ఉంటారండి అన్నీ. తిరుపతి వెళ్ళాలంటే ముందుగానే ప్లాన్ ఉంటుంది, ముందుగానే బుక్ చేసుకుంటాం. ఒక్కోసారి కుదరకుండా బుక్ చేసుకోము కదండి. అలాంటప్పుడు ఎవరైతే నవంబర్ నెలలో కానీ డిసెంబర్ నెలలో అయి కానీ ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెల్ వెళ్ళే శ్రీవారి భక్తులకు మన తిరుపతిలోనే స్వామివారి యొక్క ఉచిత SSD టోకెన్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇది మీ యొక్క ఆధార్ కార్డును చూపించి ఆ టోకెన్స్ అయితే తీసుకోవటానికి అవకాశం అయితే ఉంటుందండి. మీకు ముందుగానే చెప్పాను కదండి, ముచు ఉచితంగానే SSD టోకెన్స్ ఇస్తారని. మూడు చోట్ల ఇస్తారండి. ఫస్ట్ మొదటిది మనకి ఎక్కడ ఇస్తారంటే మనకి రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఉన్న విష్ణువాసం. అంటే మీరు ట్రైన్ దిగిన వెంటనే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటికి వచ్చిన తర్వాత రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే మనకి విష్ణువాసం ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే మనకి రైల్వే స్టేషన్కి అదే విధంగా విష్ణువాసానికి కనెక్ట్ అయ్యే ఒక ఐరన్ బ్రిడ్జ్ ఉంటుంది. ఐరన్ బ్రిడ్జ్ నుంచి మీరు నడుచుకుంటూ విష్ణువాసానికి చేరుకోవటానికి అవకాశం ఉంటుందండి. ఒకవేళ మీరు తెలియకపోతే అక్కడ అడిగితే కూడా ఎవరైనా కూడా చెప్తారు. విష్ణువాసం ఇక్కడ మనకి ప్రతిరోజు కూడా స్వామివారి టోకెన్స్ అన్నది మధ్యాహ్నం నుంచి రెండు రెండు నుంచి కూడా టోకెన్స్ అన్నది ఇవ్వటం జరుగుతుందండి. ఈ టోకెన్స్ టైమింగ్స్ అన్నది మనకి ఎప్ప ఎప్పటికప్పుడు మారటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు టికెట్స్ తీసుకునేటువంటి ప్లేస్కు వెళ్ళి ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. ఎందుకంటే ఒకసారి నాలుగు గంటలకు, ఒకసారి మూడు గంటలకు, రెండు గంటలకు, ఒంటి గంటకు తిరుమల కొండ పైన భక్తులు మీద డిపెండ్ అయి ఉంటుందండి. తిరుమల కొండపైన భక్తులు ఎక్కువగా ఎక్కువగా ఉంటే రెండు గంటల ముందు నుంచి టోకెన్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. మేము నడుచుకుంటూ వెళ్ళాం కదండి మెట్ల ద్వారా. అదిగోండి ఇక్కడ షాప్స్ అన్నీ ఇలా ఉన్నాయండి. అన్ని రకాల షాప్స్ ఉంటాయి. మేమైతే స్నాక్స్ ఇవి తీసుకున్నాము. మేము అందుకనే ఇవన్నీ తీసుకొని తినేసిన తర్వాత రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అన్ని షాప్స్ ఉన్నాయండి. కొబ్బరి బొండాలు కావాలంటే కూడా కొబ్బరి బొండాలు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. పిల్లలకి కావాల్సినన్ని స్నాక్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఎలాంటి టెన్షన్స్ లేకుండా ప్రశాంతంగా నడచవచ్చు మనము. మేము మెట్లు స్టార్ట్ చేసింది ఫైవ్కి ఫైవ్ అయిపోయిందండి మెట్లు స్టార్ట్ చేసేసరికి. అప్పటికే చలిగా ఉందని మేబీ కొంచెం అందుకనేనేమోనండి భక్తులు చాలా తక్కువగానే ఉన్నారు. అందుకే అక్కడ పులులు ఉన్నాయి, ఒక్కరిగా వెళ్ళకండి. ఇదిగోండి ఇలా బోర్డులు కూడా పెట్టారు అక్కడ. ఎక్కువ లేకుండా తక్కువగా ఉంటే ఒక్కోసారి ఇట్లా మీకు చూపిస్తున్నాను చూడండి, ఇట్లా తాడు కట్టేసి భక్తులందరూ కొద్దిగా గుంపుగా వచ్చేంత వరకు వెయిట్ చేసి ఎక్కువ గుంపుగా వచ్చిన తర్వాత ఆ తాడు తీస్తున్నారు, అప్పుడు గుంపుగా వెళ్ళండి అనేసి చెప్తున్నారండి. కానీ మేము వెళ్ళేసరికి అందరు వెళ్ళిపోతున్నారు. మేము కాస్త కూర్చునేసరికి అందరు వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మేము ఒక్కరే అయిపోతున్నామండి. మేము వెళ్ళేటప్పుడు మేము ఇదిగోండి నీకు మీకు తర్వాత కొన్ని ఫొటోస్ చూపిస్తాను చూడండి. అటు ఇటు ఎవ్వరు లేరండి, మేము మాత్రమే, నేను పాప మా హస్బెండ్ ఉన్నాము. దారిలో ఎవ్వరు లేరు. కానీ కొన్ని చోట్ల కూర్చోవాలంటే కూడా భయం వేసిందండి కొద్దిగా మాకు మాత్రం. అక్కడ ఆంజనేయ స్వామి వచ్చారు కదండి, కాసేపు అక్కడ కూ ఉండి అక్కడ స్వామివారిని మొక్కి మళ్ళీ మాది మెట్ల ప్రయాణం స్టార్ట్ అయింది. అదిగో చూడండి జింకలు అక్కడ కనిపించినాయండి, చాలా బాగున్నాయి కదండి. తర్వాత మీకు చూపిస్తాను చూడండి, మేము చెప్పాను కదా అటు ఇటు ఎవ్వరు లేరు అనేసి. ఇదిగోండి ఈ విధంగా ఉందన్నమాట. మేము ఎక్కేటప్పుడు ఫ్రంట్ బ్యాక్ అసలు ఎవ్వరు లేరండి. ఇది ఆ షాపు కూడా ఆ షాప్లో ఉన్న వాళ్ళంతా అనమాట. మొత్తం చాలా ఖాళీగా ఉన్నారు. అంటే ఖాళీగా ఉన్నారంటే రష్ తక్కువగా ఉండేనండి, అందులో చలి ఉంది కాబట్టి తక్కువగా ఉన్నారు. మరొక విషయం అండి టోకెన్స్ గురించి మరొక విషయం గుర్తుపెట్టుకోండి. పన్నెండు సంవత్సరాలు పిల్లలైతే అవసరం లేదండి. పన్నెండు సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని టోకెన్స్ అయితే తీసుకోవాలండి. పన్నెండు సంవత్సరాలు లోపు ఉన్న పిల్లలకి ఉచితంగానే ఉంటుందండి, టోకెన్ అవసరం లేదు. మనం రూమ్స్ బుక్ చేసుకోకుండా ఏది కానీ టైంలో తిరుపతికి రీచ్ అయితే మీకు రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణువాసంలో ఉండటానికి అక కావాల్సినటువంటి అకామిడేషన్స్, రూమ్స్ కూడా మీకు అందుబాటులో ఉంటుందండి. అదేవిధంగా ఫ్రీ ఫ్రీ లాకర్స్ కూడా మీకు అక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఉదాహరణకు మీరు తొమ్మిది గంటలకు, పది గంటలకు, ఆరు, ఎనిమిది ఇట్లా ఏ టైంలో వచ్చినా మీకు విష్ణువాసంలో మీకు అక్కడ ఫ్రీగానే లాకర్స్ ఇవ్వటం జరుగుతుందండి. ఇంకా అక్కడ ఆడవారికి సపరేటు, మగవారికి సపరేటు, అదేవిధంగా కొంచెం విశ్రాంతి తీసుకోవటానికి కూడా జ ఉంటుందండి. అన్న ప్రసాదం కూడా మనకు విష్ణువాసంలో పెట్టే పెడతా పెడుతూ ఉంటారండి. ఇది మోకాల మెట్లు గోపురం చూడండి. ఇక్కడ నుంచి కొందరు చాలామంది మోకాలతోనే మెట్లు ఎక్కుతూ ఉంటారు. మోకాల పర్వతం వచ్చిందంటే ఆల్మోస్ట్ ఇంకా మెట్లు అయిపోయినట్టేనండి. మీకు మూడు చోట్ల టోకెన్స్ ఇస్తారని చెప్పాను కదండి. ఇది రెండవది తిరుమల బస్ స్టాండ్ దగ్గరలోనే ఉన్న శ్రీనివాసం. మనకి బస్ స్టాండ్కు ఆపోజిట్లో ఉన్న ఒక ఫ్లా మీకు ఇందాక చెప్పాను కదండి ఉచిత SSD టోకెన్స్ అని. సెకండ్దేమో తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసం. మనకి బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంది కదండి. బ్రిడ్జ్ దాటుకొని వెళితే మనకి శ్రీనివాసం కనిపిస్తుంది. అక్కడ మనకి ప్రతిరోజు టోకెన్స్ అయితే ఇస్తారండి. రెండు నుంచి నాలుగు గంటల లోపు ఇస్తారు. ఇక్కడ కూడా సేమ్ టైమింగ్స్ అండి, సేమ్ ఇక్కడ కూడా అంతే అండి. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు అవసరం లేదు. పన్నెండు సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరు లైన్లో నించోవాలి. ఆధార్ కార్డు జిరాక్స్ ఒరిజినల్ కానీ చూపిస్తే ఇచ్చేస్తారండి. ఈవినింగ్ స్టార్ట్ అయ్యామండి మెట్లు ఎక్కడము. ఈవినింగ్ ఫైవ్కి అట్లా స్టార్ట్ అయినాము. పైనకి రీచ్ అయ్యేసరికి క్వార్టర్ టు నైన్ ఎయిట్ థర్టీకి అలా రీచ్ అయ్యామండి. మేము బాబుని తీసుకెళ్ళలేదు. అంటే బాబుకు ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలైతే not allowed అండి. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టూ వరకే ఉంటుంది. టూ తర్వాత అలో లేదు. మాకు ఆ విషయం తెలియదండి. ఇంకా మేము మాకైతే రూమ్స్ అయితే దొరకలేదు. ఇంకా టెంప టెంపుల్కి ఆపోజిట్ వెనకాల మాకు కంచి స్వా కంచి మఠాలు, రాఘవేంద్ర స్వామి మఠాలు ఇలా ఉంటాయి కదండి. అక్కడ మాకు రూమ్ దొరికింది. మేము అక్కడ తీసుకున్నాము. అక్కడే ఫ్రెష్ అప్ అయిపోయి మేము దర్శనానికి స్టార్ట్ అయిపోయామండి. ఇదిగోండి ఇలా ఉందన్నమాట స్వామివారిది అంతా. రకాల టోకెన్స్ ఇస్తారని చెప్పాను కదండి. ఇంకొకటి అలిపిరి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్లో మనకి రెండు రకాల స్వామివారి యొక్క దర్శన టికెట్స్ అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఒకటి మనకి దివ్య దర్శనం టోకెను, ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపై వెళ్తారో వారికి పన్నెండు వందల మెట్ల దగ్గర స్కాన్ చేస్తారండి. S I Alipiri S I token S I token అయితే మాత్రం మీరు వెహికల్లో ఎలా వెళ్ళొచ్చు, శ్రీవారి మెట్ల ద్వారా అయినా వెళ్ళొచ్చండి, వెహికల్ ఎలాగైనా వెళ్ళొచ్చు అనమాట. ఇది నో స్కాన్ అండి, అవసరం స్కానింగ్ అయితే అవసరం లేదు. దివ్య దర్శనం టోకెన్ మాత్రం ఖచ్చితంగా స్కాన్ చేయించుకోవాలండి. ఇది ఇదిగోండి ఇంకా మేము లేచి ఉదయమే లేచి రెడీ అయ్యి వరహ ఫస్ట్ మొదటగా వరహస్వామిని దర్శనం చేసుకున్నామండి. ఆ స్వామి వారికి దర్శనం ఆ టెంపుల్కి దగ్గరలోనే, అంటే ఆ టెంపుల్కి ఆనుకొని కోనేరు ఉందండి. ఇందాక చూసారు కదండి ఎంత బాగుందో కోనేరు కూడా. ఇంకా మేము రెడీ అయిపోయి దర్శనాలు చేసేసుకొని ఇంకా దర్శనం అయిపోయేసరికి మాకు వన్ థర్టీ కల్లా మాకు దర్శనం అయిపోయింది. ఇంకా వెంటనే అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత వెంగమాంబ అన్న ప్రసాదం ఉంది కదండి, ఇక్కడికి వచ్చేసాం మేము. ఇక్కడికి వచ్చి ఇక్కడనే భోజనం చేసుకున్నామండి. చూడండి, ఈ కళ పెయింటింగ్ అంటండి, ఇది ఎంత అద్భుతంగా ఉందో, చాలా బాగుంది కదండి పెయింటింగ్ మాత్రం. తిరుపతికి ఎవ్వరు వెళ్ళినా సరే అండి, ఖచ్చితంగా అన్నమాంబ ప్రసాదం మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదండి. ఆ స్వామివారి ప్రసాదం మిస్ అయితే అసలు తిరుపతికి వెళ్ళినా కూడా తృప్తి ఉండదండి. ఖచ్చితంగా స్వామివారి దర్శనం చేసుకున్నట్టు. నిజంగా అండి, ఖచ్చితంగా స్వామివారి ప్రసాదం తీసుకోవాలి, బాగుంటుంది కూడా. మేము ఇంకా అక్కడ భోంచేసుకొని స్వామివారి ప్రసాదాలు, లడ్లు ప్రసాదాలు తీసుకొని ఇంకా బయలుదేరామండి మేము. ఇంకా కాణిపాకం బయలుదేరి అక్కడే నైట్ స్టే చేసి స్వామివారిని ఉదయం దర్శనం చేసుకున్నామండి మేము.
ఇంకొక విషయం అండి, అలిపిరి దగ్గర ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు అలో చేస్తారండి. పన్నెండు సంవత్సరాల పిల్లలను మాత్రం రెండు లోపు మాత్రమే అలో చేస్తారండి. రెండు దాటిన తర్వాత రెండు సంవ రెండు దాటిన తర్వాత పన్నెండు సంవత్సరాల పిల్లల్ని అలో చెయ్యరండి. అలిపిరి మెట్ల ద్వారా పైనకి వెళ్ళాలంటే మాత్రం పిల్లల్ని రెండు తర్వాత అలో చేయరండి. ఇది.
ఇంకా గదుల కోసం అండి సిఆర్ఓ ఆఫీస్కు వెళ్ళి అక్కడ ఆన్ ఆఫ్లైన్లో ఆధార్ కార్డు చూపిస్తే మనకు కొండపైన ఉన్న గదిని అలర్ట్ చేస్తారండి. వాటి కోసం అక్కడ మనం ఫామ్ ఫిల్ చేసి ఒక టూ త్రీ అవర్స్లో మనకు ఇచ్చిన నెంబర్కు రూమ్ అలాట్ అయ్యిందని మెసేజ్ వస్తుందండి. కానీ మాకు రూమ్ దొరకలేదు. కానీ ఫ్యామిలీతో వెళ్ళిన వాళ్ళకు చాలా మఠాలు కూడా ఉంటాయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటాయి. అందు ఆ మఠాలకు వెళ్ళి మనం అక్కడ మనము డీటెయిల్స్ చెప్తే మనకు రూమ్ కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి.
ఆల్మోస్ట్ అంత ఇన్ఫర్మేషన్ అయితే చెప్పానండి. ఎటువంటి దర్శన టికెట్ లేని వాళ్ళకైతే ఇది ఈ నవంబర్ డిసెంబర్ వెళ్ళే వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి. ఇకైతే మేము దర్శనం అయిపోయింది, అంతా అయిపోయిందండి మాకు. ఇంకా మేము ఏడు కొండలు దిగేస్తున్నామండి. నిజంగా చూడండి, ఆ కొండలు నిజంగా అద్భుతం అండి, ఎంత బాగుంటాయో ఈ ఏడు కొండలు. ఒక్కొక్క కొండకు ఒక్కొక్క పేరు ఉంటుందండి. శేషాద్రి ఆదిశేషుని పేరుట నెలకొన్న కొండ. నీలాద్రి స్వీ స్వామివారి తొలిసారిగా తలనీలాలు సమర్పించిన భక్తురాలు నీలాంబరి పేరిట నెలకొన్న కొండ. గరుడాద్రి శ్రీవా శ్రీవారి ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు కొండ శైల రూపంలో వెలిశాడు. అంజనాద్రి హనుమంతుని తల్లి అంజనాదేవి తపస్సు చేసిన కొండగా అంజనాద్రి. వృష వృషభాద్రి శ్రీ మహావిష్ణువు చేతితో హతమైన వృషభాద్రి పేరిట వృషభాద్రి. నారాయణాద్రి పుష్కరిణి తీరాన తపస్సు చేసిన భక్తుడు నారాయణుడు పేరిట నారాయణ నారాయణాద్రి. వెంకటాద్రి సర్వ పాపాలను దహించే కొండగా వెంకటాద్రి. ఈ విధంగా మా దర్శనాలు అన్నీ అయిపోయినాయండి. తిరుపతి దర్శనం అయిపోయింది. ఓకే అండి, మరి మేము ఇంక పాకం బయలుదేరామండి. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you for watching.